నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్వే చేపిస్తుంది. సో విలేజ్లో ఉన్నటువంటి రైతులకు అట్లనే కొంతమంది పబ్లిక్కి Congress గవర్నమెంట్ ఫోన్లు చేపిస్తురట. ఫోన్లు చేపించి గవర్నమెంట్ పైన మీ ఒపీనియన్ ఏంది, Revanth Reddy గారు పరిపాలన బాగానే చేస్తున్నారా, మీకు రైతు బంధు పడ్డదా, రుణమాఫీ అయ్యిందా, పెన్షన్ వచ్చిందా, మీకు Congress ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు అందుతున్నాయా, సో మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా, మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పి పిన్ టు పిన్ గవర్నమెంట్ నుండి ఫోన్లు చేసి అడిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. సో పబ్లిక్ నుండి ఎలాంటి రియాక్షన్ ఉంటుందో మీకు తెలుసు. సో కొంతమంది పబ్లిక్ పాజిటివ్గా ఉంటారు, కొంతమంది నెగిటివ్గా ఉంటారు. కానీ ఈ టైంలో వాస్తవానికి Congress ప్రభుత్వం ఐదు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చారు. ఇది వానాకాలం పంటకు. రైతులు ఇప్పుడు Congress గవర్నమెంట్ పైన కొంత పాజిటివ్గా ఉండాలి. మాకు రైతు బంధు వచ్చింది, ఓకే, రైతు భరోసా ఇచ్చిర్రు, బాగానే ఉంది అని చెప్పి రైతులు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ రైతులు వాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటే పొట్టు పొట్టు తిడుతుర్రట, విమర్శించే ప్రయత్నం చేస్తున్నారట. వేస్ట్ గవర్నమెంట్ అని చెప్పి రైతులు Congress గవర్నమెంట్ని తిడుతూ ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ ఫోన్ కాల్స్ మా ఊర్లో కూడా కొంతమందికి వచ్చినాయట. ఫోన్ మాట్లాడుతూ ఉన్నారట. మాట్లాడుతుంటే మీకు రైతు బంధు వచ్చిందా, రుణమాఫీ అయిందా, ఇవన్నీ అడుగుతూ ఉంటే కొంతమంది అయిందని, కొంతమంది కాలేదని, ఇంకొంతమంది పొట్టు పొట్టు తిట్టి పెట్టేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది మంచో చెడో kcr ఉంటేనే బాగుండే, Revanth Reddy వచ్చిన తర్వాత అంత ఆగమాగం అయిపోయింది, హైడ్రా అని చెప్పి మొత్తం ఇల్లులు కూల్చేసిండు, చెరువులు గిరువులు అన్ని కబ్జాలు పెడుతుర్రు, భూములు కబ్జాలు పెడుతుర్రు, ఇసుక దందాలు చేస్తుర్రు, ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా అని చెప్పి చాలామంది జనాలు Congress ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకంగా తిట్టే పరిస్థితి, ప్రభుత్వం పైన కొంత తిరుగుబాటు చేసేటటువంటి పరిస్థితి. తర్వాత Congress ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గాలలో తిరుగుతున్నారా, మీ నియోజకవర్గాలలో వస్తున్నారా, మీ సమస్యలు మీ బాధలు పట్టించుకుంటున్నారా అని చెప్పి అడిగినప్పుడు ఎమ్మెల్యేలను జనాలు పొల్లు పొల్లు తిడుతున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు బేసిక్గా నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఎంతసేపు హైదరాబాద్ హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ తప్ప ఒక్కసారైనా నియోజకవర్గానికి పోదాము, మనకు ఓట్లేసినటువంటి జనాల దగ్గర పోయి వాళ్ళు తింటుర్రా లేదా, ఉండడానికి ఇల్లులు ఉన్నాయా లేదా, బతకడానికి వాళ్ళకి అసలు ఎట్లా ఎట్లా ఉంది పరిస్థితి ఏందనేది మినిమం చూడాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేలకు ఉంటుంది. కానీ ఎమ్మెల్యేలు మినిమం నియోజకవర్గాలకు పోయేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ బాధలు పట్టించుకునే పరిస్థితి లేదు. డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి ఇప్పటిదాకా డబుల్ బెడ్రూమ్లు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. డబుల్ బెడ్రూమ్లు పక్కన పెడితే ఉండడానికి ఇల్లు లేనటువంటి జనాలు చాలామంది ఉన్నారు. బతకడానికి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నటువంటి జనాలు చాలామంది, కోకోల మంది జనాలు ఉన్నారు. అట్లీస్ట్ పట్టించుకునే పరిస్థితి కూడా లేదు అనేది పబ్లిక్ నుండి వస్తున్నటువంటి వర్షన్. సో Congress గవర్నమెంట్ చేస్తున్నటువంటి సర్వే పైన అనేకమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి Revanth Reddy గారు మొన్న ఢిల్లీకి పోయారు రాహుల్ గాంధీ పుట్టినరోజు నాడు. Revanth Reddy కి రాహుల్ గాంధీ మళ్ళీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇక పాత ఫోటో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో Revanth Reddy దిగినటువంటి ఫోటో ట్విట్టర్లో పెట్టుకొని హ్యాపీ బర్త్డే రాహుల్ సార్ అని చెప్పి పెట్టుకున్నాడు. ఎందుకంటే కొత్త ఫోటోలు దిగే పరిస్థితి లేదు, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని కలిసే పరిస్థితి లేదు, అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్కస్ చేద్దాం. సో Congress పార్టీకి సంబంధించిన సర్వే పైన నాతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడడం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి Congress గవర్నమెంట్ ఒక సర్వే చేస్తున్నది. సో పబ్లిక్కి ఫోన్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేసి మీ ఒపీనియన్ ఏంది గవర్నమెంట్ పైన, ఇప్పటికిప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే మీ ఓటు ఎవరికి వేస్తారు, సో అసలు ఏమనుకుంటా ఉన్నారు గవర్నమెంట్ పైన అని చెప్పి కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసే ప్రయత్నం Congress గవర్నమెంట్ చేస్తున్నది. సో పబ్లిక్ రియాక్షన్ ఎట్లుండవచ్చు, ఆల్రెడీ చాలా మంది పబ్లిక్ తిడుతుర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఎట్లా చూడొచ్చు ఈ సర్వేని?
నిజానికి ప్రజల అభిప్రాయాన్ని ప్రభుత్వం కనుక్కోవటం ఒక మంచి పరిణామమే. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత Congress తెలుసుకొని మార్చుకోగలిగితే వాళ్ళకు మంచి రోజులు ఉండే అవకాశం ఉంటుంది, మార్చుకోగలిగితే. కానీ ఇది కేవలం సర్పంచ్ ఎన్నికల కోసం చేసే ప్రక్రియ అయితే మాత్రం దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. ఇప్పుడు Congress పార్టీ వాస్తవానికి నేను డే వన్ నుంచి చెప్తా వస్తున్నాను, ఈ ప్రభుత్వం సరైన దారిలో పోవట్లేదు, ఇచ్చిన హామీల అమలు దిశగా ప్రభుత్వం ముందు కదలట్లేదు, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతని తక్కువ కాలంలోనే మూటగట్టుకుంది. kcr తొమ్మిదిన్నర ఏళ్ళ పరిపాలనలో ఆయన వ్యతిరేకతను కూడబెట్టుకోవడానికి ఏడున్నర ఏళ్ళు పట్టింది కానీ, ఏడు సంవత్సరాలు పట్టింది కానీ ఏడున్నరేళ్ళలోనే Revanth Reddy మీద వ్యతిరేకత వచ్చింది. అంటే నిజానికి Revanth Reddy కొంత రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రివ్యూ చేసుకోవడానికి కనుక ఈ ప్రజల అభిప్రాయం ఉపయోగపడితే మంచిదే. కానీ నిజానికి ఈ ప్రజల అభిప్రాయం అంత కాల్సిన అవసరం లేదు. నాలాంటి పిలిపించి కూర్చోబెడితే మొత్తం చెప్తా నేను, ఎక్కడెక్కడ Revanth Reddy ఫెయిల్ అయ్యిండు, ఏ పథకం కాడ ఫెయిల్ అయ్యిండు. Revanth Reddy చెప్పొచ్చు, రైతు బంధు ఇచ్చాను కదా ఇప్పుడు, అంటే రైతు భరోసా ఇచ్చాను కదా, రుణమాఫీ చేశాను కదా, తర్వాత రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ చాలా మందికి ఇచ్చాను కదా, రే కొత్త రేషన్ కార్డు kcr ఇవ్వలేదు కానీ నేను ఇచ్చాను కదా, ఇలా చెప్పొచ్చు. కానీ కానీ ఎలా ఉంటుందంటే తిరుపతి, ఇప్పుడు నువ్వు రుణమాఫీ చేసావు, రుణమాఫీ ఎలా చేసావు? దశల వారీగా చేసావు. నువ్వేం చెప్పావు? రెండు లక్షల రుణమాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ మాఫీ చేస్తా అని చెప్పావు, అవునా కాదా? నువ్వు మళ్ళీ ఏం చెప్పావు? పైన ఉన్న వాళ్ళు పైన కట్టుకోండి, రెండు లక్షల వరకు చేస్తాను. పైన కట్టుకున్న వాళ్ళు చేయలేదు కదా, చేయలేదు కదా. నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోపోయేసరికి అప్పో సొప్పో చేసి ఆ పైన ఉన్న డబ్బులు కట్టుకున్న రైతు ఏం కావాలి? ఆగమాగమైంది. ఇవాళ కేవలం Revanth Reddy చెప్పిన మాట నమ్మి ఆగమాగమైండు. తర్వాత టెక్నికల్ కారణాలని చెప్పి రెండు లక్షల రుణం కింద ఉన్నటువంటి రుణాలు కూడా చాలా వరకు కాలేదు. కొన్ని అయితే మళ్ళా మళ్ళీ చేశారనుకుని కొన్ని కాలేదు. మరి సరిగా కాకపోతే, ఒక పథకం సరిగా ఇంప్లిమెంట్ కాకపోతే ప్రజలు ఎలాంటి అభిప్రాయం వస్తుంది? నీకు పరిపాలన చేత కావట్లేదు అని వస్తుంది. తర్వాత నువ్వేం చెప్పావు? రైతు భరోసా ఒక సంవత్సర కాలం అసలు ఇవ్వనే ఇవ్వలేదు.
ఓకే.
మొన్న జనవరి ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఐదున నువ్వు స్టార్ట్ చేసావు. స్టార్ట్ చేసి ఏం చెప్పావు? మార్చి ముప్పై ఒకటి కల్లా కంప్లీట్ చేస్తా అన్నావు. కంప్లీట్ చేసావా? ఈ కొత్త పంటది కాదు, పాత పంటది. పాత పంట రైతు భరోసా పడని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే.
మరి నీకు ఎక్కడ కరెక్ట్గా ఉంది? ఇప్పుడు పాత పంట పూర్తి చేయకుండానే కొత్త పంట స్టార్ట్ చేసావు. మళ్ళీ పాత పంటది నాలుగు ఎకరాల వరకు అందరికి ఇచ్చా, ఐదు ఎకరాల వరకు ఇవ్వలేదు. ఐదు ఎకరాల వరకు అందరికి ఇచ్చా, పైన ఉన్న వాళ్ళకి అందరికి ఇవ్వలేదు అన్నది కూడా కాదు. మళ్ళీ పది ఎకరాలు ఉన్నోడికి వచ్చింది, ఐదారు ఎకరాలు ఉన్నోడికి రాలే.
కొన్ని ఊర్లు గ్రామాల వారికి పెట్టుకున్నారు కదా, పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి.
పైలట్ ప్రాజెక్ట్
ఆ గ్రామంలో యాభై ఎకరాలు ఉన్నోడికి వచ్చింది, వంద ఎకరాలు ఉన్నోడికి వచ్చింది. కానీ ఇంకో గ్రా పక్క గ్రామంలో ఐదు ఎకరాలు ఉన్నోడికి కూడా రాలే.
ఈ పైలట్ గ్రామాలు కూడా మొత్తం కొడంగల్కే పెట్టిండు స్టార్టింగ్ లో, అంటే ఆయన సొంత నియోజకవర్గానికే పెట్టిండు. చాలా మందికి వచ్చింది, పది ఎకరాలు పదిహేను ఎకరాలు కూడా వచ్చింది.
పదిహేను ఎకరాలు ఇప్పుడు పక్కూర్లో పదిహేను ఎకరాల వచ్చి ఏ మనకి నాలుగు ఎకరాలు రాలేదంటే ఆ రైతుకి ఎంత కడుపు కోతగా అనిపిస్తుంది, ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి అక్కడ Revanth Reddy ఫెయిల్యూర్ చాలా క్లియర్గా కనపడతా ఉంది. సో ఇది పరిపాలనలో అనుభవం లేకపోవటం వల్ల జరుగుతున్నటువంటి మిస్టేక్స్ అని నేనైతే అనుకుంటున్నాను. హైడ్రా పెట్టాడు, ఏమైంది హైడ్రా? హైడ్రా మీద Congress ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తా ఉన్నారు. మొన్న నీ ఛానల్లోనే ఒక వీడియో ఏది, నలుగురు ఎమ్మెల్యేలు హైడ్రా పట్టించుకోవట్లేదని చెప్పి సొంతంగా కోర్టులో పిటిషన్ వేసుకున్నారు. సొంతంగా పిటిషన్ ఎవరు? మళ్ళీ Congress ఎమ్మెల్యేలే.
పదివేల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి
ఎంత కోర్టు స్కామ్ అనేది పక్కన పెట్టేస్తే Congress ఎమ్మెల్యేలే Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెట్టిన హైడ్రా మీద తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి. సరే, ఈ ఎమ్మెల్యేలు గ్రామాల్లోకి వెళ్ళటం అంటవా, అది ఎప్పుడో మర్చిపోయారు. నేను చెప్తున్నా, ఏ ఎమ్మెల్యే మా ఊరికి పదిసార్లు వచ్చాడండి మా ఎమ్మెల్యే అన్నటువంటి ఊరికి ఒకటి చూపి. తెలంగాణ మొత్తం పది జిల్లాల ఉమ్మడి తెలంగాణలో నువ్వు పలానా గ్రామానికి పోయి పలానా ఎమ్మెల్యే ఈ సౌత్ చెన్నర్లో దాదాపు పదిసార్లు వచ్చాడు అని చెప్పి చూపించి ఒక్క గ్రామాన్ని చూపించు, ఒక్క గ్రామాన్ని చూపించు. లేదా పరిస్థితి. నిజానికి అధికారంలో ఉన్న వాళ్ళకి లోకల్ బాడీలో అడ్వాంటేజ్ కావాలి. సరే, కొంత ఇప్పుడు ఈ రైతు భరోసాలో కొద్ది గొప్ప ఉన్న వ్యతిరేకత తగ్గించుకోవడం తప్ప వ్యతిరేకత మొత్తం సమస్య పోని పరిస్థితి. ఎందుకు అంటే Revanth Reddy పరిపాలన వైఫల్యాలు. Congress పార్టీ చెప్పింది ఒకటి, చేస్తుంది ఒకటి. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్ను, ఏది? పెన్షన్ పెంచుతానన్ను, ఏది? వికలాంగులు పెన్షన్ ఏది? వృద్ధులు పెన్షన్ పెంచింది ఏది? సో ఇలా అనేక పథకాలు పెండింగ్లో ఉన్నాయి. రెండోది, నిన్ను ప్రధానంగా నెత్తి మీద పెట్టుకుని నీ పల్లకి మోస్తుంది ఎవరు? ఒకటి మహిళలు, రెండు రైతులు, అంతే కదా. ఆ మహిళలను మోసం చేసిన, రైతుల్ని దగా చేసిన, రైతు ఆత్మహత్యలకి Revanth Reddy కారణమైంది. నువ్వేమన్నా పది కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను, ఇప్పుడు సన్నాలకి ఇస్తాను అని చెప్తున్నాను. అసలు వడ్లు కొనుగోలు సరిగా లేదా నీకు? మొన్న వడ్లు కొనుగోలు చేస్తే ఎంత కటింగ్ పోయిందో ప్రతి రైతుకి తెలుసు. నువ్వు ఇచ్చే ఐదు వందల రూపాయల బోనస్ తర్వాత దేవుడు ఎరుగు. కానీ రైతు లక్ష రూపాయల కటింగ్ అంటే దాదాపు పది లక్షల పంట రైతు పండించగలిగితే ఒక సగటు మంచి రైతు ఆ దాంట్లో లక్ష రూపాయల కటింగ్లో పోయినాయి, కటింగ్లో పోయినాయి అంటే టెన్ పర్సెంటేజ్ కటింగ్లో పోయినాయి డబ్బులు. ఉట్టి పుణ్యానికి మిల్లర్ తిన్నాడో, దళారీ తిన్నాడో, ఎవరు తిన్నాడో మొత్తానికి రైతుకి లేకుండా పోయింది. అంటే రైతు దగా చేయబడుతున్నాడా లేకపోతే రైతుకు ప్రభుత్వం మంచి చేస్తుందా?
సో ఇప్పటికిప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తే మీ ఓటు ఎవరికి వేస్తారనే ఒక క్వశ్చన్ రేజ్ చేస్తుంది గవర్నమెంట్. సో పబ్లిక్ రియాక్షన్ ఎట్లుండొచ్చు?
సహజంగా లోకల్ బాడీలు ఎట్లా ఉంటాయంటే, నాకు ఓటు అయిపోతే నీ పెన్షన్ రాదు, నాకు ఓటు అయిపోతే నీ రేషన్ కార్డు ఉండదు, నీకు నాకు ఓటు అయిపోతే నీ కోట ఉండదని బెదిరిస్తారు గ్రామాల్లో. సో దానివల్ల అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. అది అడ్వాంటేజ్ ఉండదని కాదు, అదేమి పెద్ద కొలమానం కాదు. కానీ వన్ సైడ్గా మాత్రం Congress లోకల్ బాడీలు వచ్చే పరిస్థితి లేదు.
పెద్ద పెద్ద మున్సిపల్ కార్పొరేషన్స్ ఇప్పుడు జిహెచ్ఎంసీ, జిహెచ్ఎంసీలో Congress ఖచ్చితంగా గెలవదు. నేను చెప్తున్నా కదా, మళ్ళీ రాసి పెట్టుకో, ఈ వీడియో సేవ్ చేసి కూడా పెట్టుకోండి. జిహెచ్ఎంసీలో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో Congress పార్టీ గెలిచే పరిస్థితిలో లేదు. ఆ పార్టీ తన పద్ధతులు మార్చుకొని రివ్యూ చేసుకుంటే తప్ప ఈ రోజుకి ఈ రోజు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో Congress పార్టీ గెలిచే పరిస్థితి లేదు. లోకల్ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీల్లో అర్బన్ పదిలో మున్సిపాలిటీలు సగానికి సగం రావు. ఎంపీటీసీలో చాలా వరకు Congress పార్టీ లాస్ అవుతుంది, జెడ్పీటీసీలు రావు. అదే BRS అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏకగ్రీవాలు మొత్తం, తొమ్మిది మున్సిపల్స్ మొత్తం ఏకగ్రీవాలు. జిహెచ్ఎంసీ గత రెండు సార్లుగా బీఆర్ఎస్ఏ గెలుస్తూ ఉంది. సరే, కొద్దిగా లాస్ట్ టైం కొద్దిగా ఇబ్బందికరంగా గెలుస్తూ కానీ గెలిచింది. కానీ ఏది ఏమైనా ఆ పరిస్థితిలో Congress పార్టీ లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, BRS పార్టీకి ఆ రోజు వ్యతిరేకత రావడానికి తొమ్మిదిన్నర kcr పరిపాలనలో ఏడు సంవత్సరాలు.
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో BRS ఏమైనా హవా చూపించే అవకాశం ఉండొచ్చు?
ఖచ్చితంగా ఉంది. ఆల్టర్నేటివ్ కనపడుతుంది ఎవరు? Bjp ఏమో గ్రౌండ్ వదిలేసింది, Bjp కి అవకాశం ఉంది కూడా గ్రౌండ్ వదిలేసింది. BRS ఏమో గ్రౌండ్లో కొద్దిగా ఫైట్ చేస్తూ ఉంది. సో Congress మీద వ్యతిరేకత ఖచ్చితంగా తప్పో ఒప్పో kcr సారే బెటర్ అనేటువంటి ఒక ఒపీ ఒపీనియన్కి Revanth Reddy చేసుకొచ్చి ఇచ్చాడు. నేను మళ్ళా చెప్తున్నా, Revanth Reddy గారు పరిపాలన వైఫల్యాల ఫలితంగా బంగారు పల్లెంలో అధికారాన్ని పెట్టి నాకు చేత కావట్లేదు నేను సార్ మీరే చేసుకోండి అని చెప్పేసి ఇస్తున్నాడు, kcr కి ఇస్తున్నాడు.
kcr కు
అదే
అంటే ఒకనొక టైంలో వ్యతిరేకత ఉన్నటువంటి BRS ఇప్పుడు మళ్ళీ బ్యాక్ బోన్ ఇచ్చిందంటారా? అంటే బౌన్స్ బ్యాక్ అయిందంటారా మళ్ళీ?
ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ అంటే బౌన్స్ బ్యాక్ కావటానికి BRS చేసిన ప్రయత్నాలు ఉన్నాయని నేనైతే అనుకోను, కానీ Congress వైఫల్యాలు ఉన్నాయి. Congress వైఫల్యాల ఫలితంగా నేను అంటున్నాను కదా, BRS ఏదో గొప్పగా ఫైట్ చేసి ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేసి ప్రజలను తన వైపుగా తిప్పుకొని ఏదో అన్నది కాదు, కానీ Congress చేసినటువంటి పొరపాట్లు కారణంగా, లోటుపాట్లు కారణంగా ఎమ్మెల్యేలు జనాలను మర్చిపోయిన దాని కారణంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. నేను ఏ గ్రామాన్న ఇప్పుడు నీ కింద కామెంట్స్లో పెట్టాను, ఏ మా ఎమ్మెల్యే పదిసార్లు వచ్చాడు మా ఊరికి అని చెప్పాను. అలా లేదు ఆ పరిస్థితి. అలా లేకపోవటం దాని ఫలితంగా BRS వైపే చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు BRS అధికారం ఊర్లకు ప్రతి ఊరికి సీసీ రోడ్డు వచ్చింది. ఇలా Congress ఆ రోడ్ల మరమ్మతు చేసే పరిస్థితి ఉందా? గత సంవత్సరన్నరలో గ్రామాలకి, అంటే గ్రామాలే కదా ఎం సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటేసేదంతా గ్రామ ప్రజలే కదా, రూరల్ ప్రజలే కదా. ఆ రూరల్ ప్రజలే కదా ఇలా Congress అధికారం తీసుకొచ్చింది. ఆ రూరల్లో Congress చేసిన అభివృద్ధి ఎంత చెప్పు? గ్రామ పంచాయతీల వారీగా పోదాం, జిల్లాల వారీగా పోదాం. ఎక్కడ ఈ జిల్లాలో ఈ గ్రామ పంచాయతీలో Congress పార్టీ చాలా బాగా చేసింది, కొత్త సీసీ రోడ్డు వేసింది, లేదా ఉన్న సీసీ రోడ్డు మరమ్మతులు చేసింది, ఒక డ్రైనేజ్ నిర్మించింది అన్న ఒక ఊరు చూపించి ఏమైనా కొడంగల్లో కూడా, కొడంగల్తో సహా నేను చెప్తున్నా, Revanth Reddy గారి సొంత నియోజకవర్గంతో సహా ఎక్కడ చేసింది చెప్పు. సో ఆ పొరపాటు పెట్టుకుని లోకల్ బాడీలు పోతే Congress కి ఎవరు ఓట్లేస్తారు, ఎందుకు ఓట్లేస్తారు?
అంటే వీళ్ళ వర్షన్ ఏంది? ఓన్లీ రైతు భరోసా ఇస్తే గెలుస్తామని ధీమాలో ఏమన్నా ఉన్నారా? గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఓన్లీ వేద్దాం ఒక ఐదు ఎకరాలకి ఎత్తే అయిపోతుంది కదా
అంటే సహజంగా ఉండేది ఏంటంటే ఐదు ఎకరాల కింద ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
అవును.
ఐదు ఎకరాలు ఐదు ఎకరాల కింద ఉన్నవాళ్ళు.
అవును.
సో వాళ్ళకేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా దాంట్లో రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళు కూడా ఇంత కొంతమంది ఉంటారు.
ఇప్పుడు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఇరవై లక్షల మంది ఉన్నారు.
ఈ రైతు భరోసా పడే వాళ్ళు గతంలో రుణమాఫీ అయిన వాళ్ళు కూడా లబ్ధిదారులు కూడా ఉంటారు కదా, వాళ్ళకి వైట్ రేషన్ కార్డు కూడా కొంతమందికైనా వచ్చి ఉంటుంది కదా. సో రెండు వందల ఉచిత విద్యుత్ కూడా ఎంతో కొంత వచ్చి ఉంటుంది కదా. ఈ ప్రజల వరకు మనం ఓట్లు లాక్కోగలిగినా ఇప్పటికైతే లోకల్ బాడీలో బయటపడతాం, ఇప్పటికిప్పుడు లోకల్ బాడీలోంచి మనం బయటపడాలి అనే దాంట్లో నుంచి Congress ఆతృత కనపడుతుంది. నాకు తెలిసి ఈ ఫోన్ కాల్ సర్వే కూడా అందుకే. ఏంది నిజంగా ఇన్ని చేస్తా మరి చేస్తున్నాం ఉందా లేదా అంటే చేస్తున్నది సరిగా చేయట్లే. ఇప్పుడు పది చెప్పావు, ఐదే చేయి, ఐదు సరిగా చేయి. నేను అనేది ఏంటంటే నీ వల్ల ఐదే అవుతున్నాయి, నీ వల్ల అయ్యేదే ఐదు, కానీ ఐదు సరిగా చేయి. ఐదు సరిగా చేసి అదిగో చేస్తున్నా వన్ బై వన్ చేస్తున్నా అని చెప్పు, అప్పుడు నీకు ఉంటుంది. రెండోది మేజర్ లబ్ధి ఎక్కడ జరిగిద్దబ్బా? మేజర్ లబ్ధి పెన్షన్ ద్వారా జరిగిద్ది.
ఓకే.
ఇప్పుడు నీకు ఓటేసిన వాళ్ళు పెన్షనర్స్ చాలా మంది ఉన్నారు. పెన్షన్ Revanth Reddy రాగానే పెంచుతాడంట, డబుల్ అవుతుందంట అనేది నమ్మారు కదా. ఏది అయింది? రూపాయి పెంచినవా పెన్షన్? సరే పెన్షన్ పోనీ ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నావా? చాలా చోట్ల పెన్షన్ పెండింగ్, రెండు మూడు నెలలుగా పెండింగ్. మరి అలా జరుగుతున్నప్పుడు నీకు ఎందుకు ఓటేస్తాడు పెన్షనరు? ఒకటి పెన్షన్ పెంచలేదు, ఉన్న పెన్షన్ సరిగా ఇవ్వట్లేదు, ఎందుకు వేస్తారు?
మహిళలకు డబ్బులు కూడా రాలే కాబట్టి మహిళలు కూడా ఓట్లు
మహిళలకి ఇక కొత్తగా చెప్ప అవసరం లేదు, మహిళలకి వాళ్ళకి ఇస్తానని
కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ లేదు, రెండు వేల ఐదు వందలు లేదు.
ఇప్పటి వరకు Congress ప్రభుత్వం అమలు చేస్తున్న ఏదైనా మంచి పథకం ఉంది అంటే, ఏదన్నా కొద్దిగా డబ్బులు ఇవ్వగలుగుతుందంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి గట్టిగా ఉంది, ఇక తప్ప ఇంకేమీ లేదు.
బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలే. అవును. Yeah, so thank you so much Karthik అన్న. సో ఏది ఏమైనా కొంత Congress ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కొంత ఇబ్బందికరంగానే ఉండొచ్చు అనేది కార్తీక్ అన్న వర్షన్. సో గవర్నమెంట్ కూడా సర్వే చేపిస్తూ ఉన్నారు, ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. మీకు రైతు బంధు మొన్ననే ఇచ్చినాం, మంచిగానే ఉందా, మీ అకౌంట్లో పడ్డదా, ఓకేనా, ఇప్పుడు Congress గవర్నమెంట్ పైన మీ ఒపీనియన్ ఏమైనా మారిందా అని వీళ్ళే ఉల్టా మారిందా మంచిగానే ఉందా అని చెప్పి వీళ్ళే అడిగే పరిస్థితి.
అంటే వాళ్ళు వాళ్ళకే అర్థమైపోయింది మన మీద వ్యతిరేకత ఉంది అని.
అదే అందుకే వాళ్ళు కొంత కొత్త ఉపాయాలు కడుతుండ్రు Revanth Reddy సార్. కానీ మరి ఆ ఉపాయాలు అది కొంత వైఫల్యం కనబడతా ఉన్నది. ఏది ఏమైనా కొంత kcr దెబ్బకు ఈసారి kcr గట్టిగానే దెబ్బ కొట్టేటట్టున్నాడు. kcr దెబ్బకు Revanth Reddy కొంత ఇబ్బందికరంగా ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది.